పెళ్లి ఆఫర్. పెళ్లి కాని ప్రసాదులకు గుడ్ న్యూస్. అందమైన అమ్మాయిలను ప్రేమించి పెళ్లి చేసుకోవాలని ఆసక్తి ఉన్న అబ్బాయిలకు బంపర్ ఆఫర్. అయితే కొన్ని కండిషన్స్ అప్లై అంటున్నారు అందమైన యువరాణులు. అవును, ఇది నిజమే. తమను ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చు, తమ గ్రామంలో నివసించవచ్చు అంటూ ప్రకటన చేస్తున్నారు. ఆ ఊరు ఊరంతా అందమైన అమ్మాయిలే. కానీ ఆ ఊరి వైపు చూసేందుకు మగాళ్ళు అస్సలు ఆసక్తి చూపరు. ఆ ఊళ్ళోని ఆడాళ్ళు సగానికి పైగా పెళ్లిళ్ళు కాకుండా మిగిలిపోయారు. అయితే ఆ జన్మ బ్రహ్మచారులుగా మిగిలిపోతామన్న రంది వాళ్ళలో ఎంత మాత్రం లేదు. హాయిగా పొలం పనులు చేసుకుంటూ బతికేస్తున్నారు. వాళ్ళ వయసు ఇరవై నుంచి ముప్పై మధ్య ఉంటుంది. ఆ గ్రామంలో మహిళలు పెళ్ళైన వారికంటే పెళ్లి కాని వారే ఎక్కువ మంది ఉన్నారు. సగం మందికి మాత్రమే పెళ్ళిళ్ళయ్యాయి. ఎంత ప్రయత్నించినా మిగతా వాళ్లకు జత దొరకటం లేదు. వాళ్ళు విధించుకున్న కఠిన నిబంధనలే వాళ్లకు పెళ్లిళ్ళు కాకపోవడానికి ప్రధాన కారణం అంటే అతిశయోక్తి కాదు. ఇంతకీ ఆ ఊరేంటి, ఆ ఊరు ఎక్కడుంది తెలుసుకుందాం పదండి. బ్రెజిల్లోని మినాస్ గెరాయిస్ రాష్ట్రం బెలోవాలో నోయివాడో కెదేర్లో ఒక గ్రామం ఉంది. ఆ ప్రాంతంలో అమ్మాయిలకు పెళ్లి కొడుకులు కావాలి. మీ నైపుణ్యం, తెలివితేటలు ఉపయోగించి ఇక్కడి అమ్మాయిల్ని ప్రేమించి పెండ్లు చేసుకునే సదుపాయం కూడా కలదు. అయితే ప్రేమిస్తే మాత్రమే సరిపోదు, ఇరుపక్షాలు ఒప్పుకుంటేనే వివాహం జరుగుతుంది. వివాహం తరువాత మా గ్రామంలో ఉండాలంటే మాత్రం అబ్బాయిలకు కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయంటూ ఓపెన్ ఆఫర్ ఇచ్చారు ఆ గ్రామంలోని యువతులు. ఈ గ్రామంలో అమ్మాయిలు పెళ్లి చేసుకోవడానికి ముచ్చటగా మూడు షరతులు ఉన్నాయట. అవేంటంటే, పెళ్లిళ్ళయ్యాక భార్యలతో పాటు ఆ ఊళ్ళోనే భర్తలు స్థిరపడాలి, టాయిలెట్లు కడగాలి, వంటలో సాయం చేయాలి, చివరికి అంట్లు తోమడం వంటి పనులు కూడా భర్తలే చేయాలట. కాంప్రమైజ్ అయి ఆ ఊరు అమ్మాయిల్ని కొంతమంది పెళ్లి చేసేసుకున్నారు. ఇక వారంతా ఇంట్లో సత్తు ఉన్నంతకాలం పనిచేయాల్సిందే. అక్కడి అమ్మాయిలు స్వతంత్రులు. ఏ పని చేసినా ఆలు మగలు కలిసే చేయాలట. లింగభేదం ఉండదు. ఏ బాధ్యతైనా సమానంగా పంచుకోవాల్సిందే. అమ్మాయి వంట చేస్తే అబ్బాయిలు కూరగాయలు తరగాలి, అబ్బాయిలు వంట చేస్తే అమ్మాయిలు స్వచ్ఛందంగా కాయగూరలు తరుగుతారు. ఎన్ని బట్టలున్నా ఇద్దరూ కలిసే ఉతకాలట. టాయిలెట్ క్లీనింగ్ బాధ్యత మాత్రం అబ్బాయిలదేనట. మరికొందరైతే రూల్స్ నచ్చక చుట్టుపక్కల ఊళ్ళలోని మగాళ్ళు ఆ ఊరి వైపు చూడటమే మానేశారు. అలాగని తాము మగాళ్లకు వ్యతిరేకం కాదని, సమాన హక్కులు ఉండాలనే తమ అభిమతమని వాళ్ళు చెప్తున్నారు. ఎవరి అండా లేకుండా సామూహిక వ్యవసాయం చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. ఆర్థిక వ్యవహారాలను వాళ్లే చక్కదిద్దుకుంటున్నారు. వ్యవసాయం చేసుకుంటున్న వాళ్ళలో ఉన్నత చదువులు చదివిన యువతులు ఉండటం విశేషం. మరి ప్రేమ పెళ్ళంటూ బహిరంగంగా ప్రకటించారు కనుక ఈ గ్రామంలో అమ్మాయి మరీ స్వేచ్ఛను కోరుకుంటున్నారేమో అనే సందేహం అక్కర్లేదు. ఈ గ్రామంలో అమ్మాయిలు మంచి పనిమంతులు. బారెడు పొద్దెక్కి వరకు నిద్రపోయి బెడ్ కాఫీ తాగే బ్యాచ్ అస్సలు కాదు. కోడి కుయ్యక ముందే నిద్రలేచి పనులు చేస్తారు. అవసరమైతే పలుగు పార పట్టుకుని పొలం పనులకు సైతం వెళ్తారు. తమ పనులను తామే చేసుకుంటారు. కుటుంబానికి, బంధాలకు, బంధుత్వాలకు ఎనలేని మర్యాద, గౌరవం ఇస్తారు. ఇంత పని చేస్తారు, మోటుగా ఉంటారేమో అని సందేహం పడకండి. ఈ గ్రామంలోని అమ్మాయి అచ్చం దేవకన్య మాదిరిగా ఉంటుంది. అలాంటి అమ్మాయిలు తమకు సరైన జోడి ఎక్కడాని వెతుకుతారు?